రేపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో జరిగే ప్రజా ఆశీర్వాద సభను విజయవంతం చేయాలని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. ఆయన మణుగూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు హాజరవుతున్న నేపథ్యంలో భారీగా ప్రజలు, కార్యకర్తలు తరలి రావాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నమస్కారం. ఈ నెల పదకొండవ తేదీన సోమవారం మణుగూరులో ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభం సందర్భంగా మణుగూరు ప్రభుత్వ ఐటీఐ కాలేజీ గ్రౌండ్లో సాయంత్రం మూడు గంటలకు జరిగే ప్రజా దీవెన బహిరంగ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రులు పాల్గొనుతున్నారు. కావున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రజా దీవెన బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. మీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు.